వచ్చినా, దేశం నుంచి ఏ సెలబ్రిటీ వచ్చినా ఇవాళ ఒక ఆనవాయితీగా మారిపోయింది. రావాలి, పాత బస్తీలోని అమ్మవారి భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారి ఆశీర్వాదంతో మనం ముందుకు సాగాలని చెప్పి అమ్మవారి యొక్క శక్తిని, భాగ్యలక్ష్మి అమ్మవారి యొక్క శక్తిని ఇలా దేశ వ్యాప్తంగా చాటింపజేస్తామంటే అది హిందూ సమాజం యొక్క గొప్పతనం. అరే హైదరాబాద్ లో ఓల్డ్ సిటీలో పాత బస్తీకి రావాలంటే కాషాయపు జెండా పట్టాలంటే భయపడే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ భాగ్యలక్ష్మి గుడి దగ్గరనే ఎవ్వరికి భయపడకుండా, ఎవరి అనుమతి లేకుండా, ఇది ఎవ్వని జాగిరి కాదు, ఈ పాత బస్తీ హిందువుల జాగిరి, ఈ భాగ్యనగర్ హిందువుల అడ్డా అని చెప్పి ఇవాళ భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల ముందు జై శ్రీరామ్ అని గర్జించిన సమాజం నా హిందూ సమాజం. అందుకే మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పార్టీలన్నీ వాళ్ళ మైనార్టీలో ఎందుకు మాట్లాడుతున్నంటే ఇది ఒక వేదిక, వాళ్ళ అమ్మవారి పండుగ. ఈ పండుగ సందర్భంగా మీరందరూ ప్రతిజ్ఞ తీసుకోవాలి, ప్రతిజ్ఞ ఉండాలి, ఒక సంకల్పం తీసుకోవాలి. ఇలా అన్ని రాజకీయ పార్టీలు ఒక వర్గం కోసం ప్రయత్నం చేస్తున్నాయి. 12% ఉన్న వర్గం ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్నాయి. కానీ 80% ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారరు. హిందువులందరూ గంపగుత్తగా ఓట్లేయని చెప్పి ఒక చెడు ఆలోచన ఈ రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ఇలా హిందూ సమాజం ఏం చేయాలో ఒక్కసారి ఆలోచించండి. ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించండి. ఏం చేస్తే మన రాజ్యం వస్తుందో ఆలోచించండి. ఏం చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందూ రాజ్యం, హిందువులు ఓటు బ్యాంక్ మారి రామ రాజ్యం వస్తుందో ఒక్కసారి ఇలా ఆలోచించాల్సిన బాధ్యత ఇవాళ భాగ్యనగర్ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో హిందూ సమాజం. ఎంత దౌర్భాగ్యం అని ఇలా భాగ్యనగర్లో రెండు పార్టీల నాయకులే ప్రోటోకాల్ కోసం ప్రయత్నం కొట్లాడుకుంటున్నారు. నేను ఇలా గుళ్ళని తిరుగుతున్నా, ఏ గుళ్ళకు పోయినా మాకు హారతిస్తలేరు, మాకు కుప్పకు స్వాగతం పలుకుతారని చెప్పి రెండు పార్టీల వాళ్ళు కొట్లాడుకుంటున్నారు ఏడువైనా కూడా. కానీ మేము కొట్లాడేది ప్రోటోకాల్ కోసం కాదన్నా. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే ఈ పాత బస్తీలో ఉన్న ప్రతి దేవాలయానికి ప్రత్యేక నిధులిచ్చి గల్లీ గల్లీలో, పాత బస్తీ గల్లీ గల్లీలో దేవాలయాన్ని నిర్మించే బాధ్యత ఇలా మాదుంటది. ఇక్కడ ఏ పండుగ చేయాలని కూడా వాళ్ళను వీళ్ళను పైసలు అడుక్కొని ఉత్సవాలు చేసుకునే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చిందంటే హిందువుల బతికేందో ఒక్కసారి వచ్చిందన్న. అయ్యా బాంచన్ మేము జాతర చేసుకుంటాం, అయ్యా బాంచన్ మేము బోనాలు చేసుకుంటాం, అయ్యా బాంచన్ మేము గణేష్ నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటాం, అయ్యా బాంచన్ హనుమాన్ జయంతి ఉత్సవాలు చేసుకుంటాం, మాకు పైసలు ఇయ్యరా అని చెప్పి ప్రభుత్వాలను అడుక్కునే పరిస్థితి రావడం ఎంత సిగ్గుచేటో ఒక్కసారి ప్రతి హిందూ భాగ్యనగర్లో ఉన్న ప్రతి హిందువు ఇలా గుండె మీద చేసుకుని ఆలోచించిండన్న. నా దగ్గరికి వచ్చిన చాలా మంది అన్నా, మా దేవాలయానికి పైసలు లేవన్నా, ప్రభుత్వంపై ప్రభుత్వాలు మారుతున్నాయన్నా, పైసలు ఇస్తలేరన్నా, మేమే ఆస్తి పాస్తులు అమ్ముకొని, మా గోల్డ్ అమ్ముకొని, ఇలా అప్పులై ఇలా ఉత్సవాలను నిర్వహించుకునే పరిస్థితి వచ్చిందన్నా అని చెప్పంటే, ఇలా మనం ఎక్కడున్నాం, హిందువుల బతుకు ఏ విధంగా బర్బాద్ అవుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఎవని అన్నా పైసలు, ఎవని అన్నా పైసలు. అరే, పాత బస్తులో ఎవరు ట్యాక్సీ కడుతున్నాడు, ఎవరు కరెంటు బిల్లు కడుతున్నాడు, ఎవరు ఇంటి పన్ను కడుతున్నాడు, ఎవరు పైసలు ఇస్తే పాత బస్తులో బతుకుతున్నారో ఒక్కసారి హిందూ సమాజం ఆలోచించండి. అరే, ట్యాక్సులు వసూలు చేస్తారు, దాడులు చేస్తారు, కరెంటు బిల్లు కట్టమంటే దాడులు చేస్తారు. కానీ పాత బస్తులో ప్రతి హిందువు ఫస్ట్ రోజే కరెంటు బిల్లు కడుతున్నాడు, ఫస్ట్ రోజే నల్లా బిల్లు కడుతున్నాడు, ఫస్ట్ రోజే ఇంటి పన్ను కడుతున్నాడు, ఫస్ట్ రోజే ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు ప్రతి హిందువు ఈ పాత బస్తీలో చెల్లిస్తే, ఇలా కొంతమంది పన్నులు చెల్లించకుండా దాడులు చేసే సంస్కృతి ఈ పాత బస్తీలో వచ్చిందంటే, ఈ పద్ధతి మారాలంటే, ఈ పద్ధతి మారాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజ్యం రావాలో, ఎవరి రాజ్యం రావాలో పాత బస్తీ ప్రజలు, భాగ్యనగర్ ప్రజలు ఆలోచించండి, ఒక మంచి నిర్ణయం తీసుకోండి. నేను రాజకీయాల గురించి మాట్లాడతలేనన్నా. ఈ భాగ్యనగర్లో పాత బస్తీలో పండుగల నిర్వహణ వస్తుంటే బాధ అనిపిస్తుందన్నా. ఇంత ఘోరమైన పరిస్థితిలో పండుగలు నిర్వహించుకునే పరిస్థితి వస్తే ఇలా ఏ విధంగా పండుగలు నిర్వహించుకుంటామో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి దయచేసి బోనాల జాతర సందర్భంగా ఒక ప్రతిజ్ఞ తీసుకోండి, ఒక సంకల్పం తీసుకోండి, అమ్మవారిని దర్శించుకోండి. నువ్వు బాగుండాలని కాదన్నా, నా కుటుంబం బాగుండాలి కాదన్నా, హిందూ సమాజం బాగుండాలి, హిందూ ధర్మ రక్షణ జరగాలి. హిందూ దేవుళ్ళకు ఆపద వస్తే, హిందూ సమాజానికి ఇబ్బందులు వస్తే, సనాతన ధర్మం అవమానపడితే నేను హిందూగా నా ధర్మ రక్షణ కోసం, నా సనాతన ధర్మం కోసం, నా హిందూ సమాజం సంఘటిత కోసం నేను హిందూగా నేను ముందొచ్చి యుద్ధం చేస్తా అని చెప్పి సంకల్పం తీసుకొని అమ్మవారిని మొక్కిన వాడే నిజమైన హిందూ అవుతాడు తప్ప, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి చెప్పి కోరుకునే వారి కోరికను ఆ తల్లి తీర్చదన్నా. వాళ్ళ అందరూ సర్వే జన సుఖినో భవంతు అని చెప్పి లోక కళ్యాణార్థం కాంక్షించే ధర్మమే నా హిందూ ధర్మం. కాబట్టి మీరందరూ ఒక పండుగ వాతావరణంలో ఈ రోజు ఈ బోనాల జాతరను నిర్వహించుకుంటున్న సందర్భంలో ఒక్కసారి మంచి ఆలోచనతో ముందుకు రండి. అందరి క్షేమం కోసం తల్లిని ప్రార్థించండి. అందరి క్షేమం కోసం.